లేదు, ఇది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంలో పుణికిపుచ్చుకున్నటువంటి నేను కార్యకర్త. నేను ఎక్కడా కూడా చిన్న పొరపాటు జరగకుండా, ఎక్కడా కూడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వ్యాపారస్తులను చూసుకునే బాధ్యత నాది అని, నా ఆదోనిలో మీరు బ్రహ్మాండంగా ఉండండి అని, బాగా ఎదగండి అని, ప్రజలకు మంచి సేవలు అందించండి అని, మరిన్ని ఫ్యాక్టరీలు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఇంకోటి కూడా ఉంది, ఇక్కడున్న ఆదోనిలో ఉన్న వ్యాపారస్తులు నేను బాగా చూసుకుంటే వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్, మీ బంధువులు, ఇంకోరు ఇంకోరు ఎవరో ఉంటారు, మీ ఫ్యాక్టరీ మీ దృష్టిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు వాళ్ళందరూ వచ్చి ఆదోనిలో స్థిరపడతారు. వాళ్ళందరూ ఆదోనికి రావడం వల్ల నా నియోజకవర్గం బాగుపడుతుంది. ఆదోనిని బాగు చేసుకోవడం తప్ప ఈరోజు మనం ఎవ్వరూ కూడా ఇంకో వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం లేదని మాత్రం మీకు విన్నవించుకుంటా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి. వ్యాపార వర్గాలకంతా కూడా స్పష్టంగా చెప్పండి, మీ కుటుంబాలకు చెప్పండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీరు వ్యాపారం చేసేటువంటి మీ సర్కిల్స్లో రకరకాల వ్యాపారాలు ఉన్నాయి, అందరికీ తెలియజేయండి. ఆదోని అన్నింటికంటే సురక్షితం కాబోతా ఉంది, ఆదోని అన్నిటికంటే గొప్పగా ఎదగబోతా ఉంది, ఆదోని అన్నిటికంటే ఎక్కువ ఉద్యోగాలు సృష్టించే పరిస్థితుల్లో ఉంది. ఆదోనిని మళ్ళీ రెండవ బాంబేగా తీసుకెళ్లడంలో మీ సహకారం, వ్యాపారస్తుల ఆశీర్వాదం కావాలని రెండు చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. కలిశారు కొంతమంది ఆదోనికి సంబంధించిన వ్యాపారస్తులు నన్ను కలిశారు. వాళ్ళల్లో కొంతమంది రైస్ మిల్లు నడుపుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చి నేను క్యాండిడేట్ కాబట్టి ఆల్ the best చెప్పడానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. ఆ సందర్భంలో నేను వాళ్ళని అడుగుతా ఉన్నాను, ఏమిటి మీ వ్యాపారాలు ఎలా ఉన్నాయి ఆదోనిలో, ఏం చేస్తున్నారు అని మామూలుగా మాట్లాడుతా ఉన్నాను. వాళ్ళు వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకుంటా ఉన్నారు. ఆదోనిలో సమస్యలన్నీ ఇలాగున్నాయి, ఆదోనిలో ఉన్న సమస్యల వల్ల ఆదోనిలో మమ్మల్ని ఎవరూ కూడా సరిగా చూసుకోవట్లేదు, మేము వ్యాపారం చేస్తాం, వ్యాపారం చేయడం కూడా ప్రజలకు సేవ చేయడమే, ప్రజలకు వ్యాపారాన్ని అందించే మేము మమ్మల్ని ఇంకో దృష్టితో చూస్తూ ఉన్నారు, మమ్మల్ని ఎవరూ కూడా ప్రోత్సహించట్లేదు, మాకు ఆఫీసర్లతో సమస్య ఉంటుంది, ట్యాక్సులకు సంబంధించిన సమస్య ఉంటుంది, ప్రభుత్వం పెట్టిన పాలసీల్లో సమస్య ఉంటుంది, వీటిని అన్నింటినీ కూడా పరిష్కరించడానికి మా వైపు నుంచి ఎవరూ మాట్లాడితేలేరు. అందువల్ల ఆదోనిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే మిల్లులు పెట్టుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్క ప్రాంతాలకు వెళ్ళిపోతా ఉన్నారు. మీరు ఇక్కడ చూస్తే మీరు పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్డర్ జిల్లాల్లో అంతా కూడా వంద వంద మిల్లు, రైస్ మిల్లు కనబడతా ఉన్నాయి. అదే ఆదోనిలోకి వస్తే కనీసం పట్టుమని ఒక 15 రైస్ మిల్లు కూడా పనిచేయట్లేదు అని వాళ్ళ ఆవేదనని, వాళ్ళ బాధని వ్యక్తం చేస్తా ఉన్నారు. నేను వాళ్ళందరినీ అడిగినాను, అయ్యా ఈ ఇప్పుడు రైస్ మిల్లర్లు, వ్యాపారస్తులతో పాటుగా ఆదోనిలో ఉన్న వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకే మాట చెప్తా ఉన్నాను. మీరు ఆదోనికి అవసరం, మీరు ఆదోనికి ఎంతో సేవ చేస్తా ఉన్నారు. మీ దగ్గర వస్తువులు కొనేవాళ్ళు కానీ, మీ దగ్గర మీ పై ప్రజలు సేవలు తీసుకునే వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా మీకు ఎంతో రుణపడి ఉన్నారు. వ్యాపారస్తులు అంటే మాకు పూర్తి గౌరవం ఉంది. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే, మీకు ఆఫీసర్ల దగ్గర నుంచి ఇబ్బందులున్నా, మీకు ఇంకొకరి దగ్గర నుంచి ఇబ్బంది ఉన్నా, పాలసీల్లో ఇబ్బందులున్నా సరే మేము మాట్లాడతాం. ఇప్పుడు నేను 20 రోజుల్లో ఎమ్మెల్యే అవ్వబోతా ఉన్నాను. 20 రోజుల్లో ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే నేను ఎలా మైక్ పెట్టి ఈరోజు ఇక్కడ మీటింగ్లో మాట్లాడుతున్నానో, అలాగే రేపు అసెంబ్లీలో కూడా ఆదోని వ్యాపారస్తుల వైపు నుంచి ఆదోని వ్యాపారస్తుల సమస్యల గురించి మాట్లాడి, అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఏదైనా పాలసీల్లో తప్పులు ఉన్నా సరే, మరి ఏదైనా అధికారుల దగ్గర ట్యాక్సుల విషయంలో ఇబ్బందులు ఉంటే కూడా నేను వెళ్ళి మీకు సమస్యను తీర్చుకొని వస్తాను. మీరు వ్యాపారాన్ని బ్రహ్మాండంగా చేయండి. దీంట్లో నా స్వార్థం కూడా ఉందని చెప్పాను. నా స్వార్థం ఏంటి? నేను నియోజకవర్గం అంతా తిరిగి అందరూ కూడా చదువుకున్న వాళ్ళు కానీ, చదువుకోలేని వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా నిరుద్యోగం విపరీతంగా ఉంది. నిరుద్యోగాన్ని రూపుమాపుతానని, ఇక్కడ ఉద్యోగాలు లేవు కాబట్టి, ఇక్కడ పని లేదు కాబట్టి అందరూ వలసపోతా ఉన్నారు. అదే పని.